తన స్టూడెంట్ కూడా
ఉంచండి.
సో
ఉన్నారమ్మా, తను కూడా స్టూడెంట్.
వీళ్ళందరూ నా స్టూడెంట్స్ అన్నమాట. సో వీళ్ళందరూ మోస్ట్లీ బిగినర్సే. బిగినరే కదా మీరు కూడా?
అసలు తెలియదు మ్యామ్, మేకప్ అంటే ఏమో తెలియదు. అసలు బ్రె బ్రషెస్లో ఏ టైప్స్ ఉంటాయో కూడా తెలియదు.
ఎలా చేశారు ఇవాళ?
అలాంటిది ఈరోజు ఈ మేకప్ వేసానంటే చాలా గ్రేట్.
ఏది మీ హెయిర్ స్టైల్ చూపించండి.
ఇది మీరు
చూడండి, అసలు చాలా బాగా చేశారు. హెయిర్ స్టైల్ కూడా బాగా చేశారు, మేకప్ కూడా బాగా చేశారు. Very good.
Thank you ma'am. ఇంకా ఫినిషింగ్ ఉంది మ్యామ్, జ్యువెలరీ కోసం అని చెప్పి కిందకు వచ్చాము.
ఎలా ఫీల్ అవుతున్నారు? ఓకే, సో ఇక్కడ స్టూడెంట్స్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి అవుట్ఫిట్స్, జ్యువెలరీ, ఫోటో సెషన్ మేమే రెడీ చేస్తున్నాం. ఫోటో సెషన్ అవ్వచ్చు, మోడల్స్ అవ్వచ్చు, అన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. సో that వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారని వాళ్ళు అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇది మేము అరేంజ్ చేస్తున్నాం. How are you feeling?
Very good ma'am. నిజంగా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది మ్యామ్.
Beginner కదా? తన హౌస్ వైఫ్, యాక్చువల్గా housewife turn into a professional.
Yes sir.
Kakinada కదా మీరు?
Yes sir. అవును సార్, అవును మేడం.
కాకినాడ నుంచి వచ్చారు. ఇప్పుడు చూడండి తన హెయిర్ స్టైల్ చూడండి. లుక్ అప్, లుక్ అప్ పైన చూడండి.
మొత్తం మార్చేస్తున్నారు.
రోజ్ చేశారు, మెస్సీ బ్రైడ్ చేశారు.
అసలు జీరో నాలెడ్జ్తో వచ్చాం సార్ ఇక్కడికి మేము. కానీ చాలా మ్యామ్ అయితే చాలా గుడ్ మ్యామ్. నిజంగా మాకు ఒక వర్క్ అనేది మ్యామ్ చాలా క్లియర్గా చెప్తున్నారు. వర్క్ అంటే మాకు మోటివేషన్ ఎక్కువ మ్యామ్ నుంచి చాలా నేర్చుకున్నాం సార్ నిజంగా.
అంటే ఇక్కడ రావాలని ఎవరు అన్నారు, ఎలా అనిపించింది, ఎందుకు
Thank you, thank you
లేదు సార్, ఇన్స్టా నుంచి వీడియోస్ చూసి మ్యామ్ మీద నమ్మకం పెట్టుకునే వచ్చాం సార్ మేమైతే.
రావాలనుకున్నారు? ఎన్నాళ్ళు ఇక్కడ స్టే చేసింది?
వన్ మంత్ అవుతుంది సార్ ఇక్కడికి వచ్చి.
ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేదు సార్, నిజంగా ఫుడ్ కానీ మ్యామ్ మాకు ఇచ్చే సపోర్ట్ కానీ చాలా బాగుంది sir.
thank you, thank you, thank you.
ఇక్కడ క్యాంపస్ సెలక్షన్ jobs కూడా
మేమందరం మీకు thanks చెప్పాలి.
అబ్బాయి ఏదైనా క్వాలిటీ ఉన్నవాళ్ళు
So ఇక్కడ ఎస్, ఇక్కడ దీని తర్వాత ఎవరికైనా ఇక్కడ కంటిన్యూ చేయాలి అనుకుంటే స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి చాలామంది ప్లష్ మూడు స్టేట్లో కూడా ఉన్న most of the staffs are my students. So వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తున్నాం. Basic salary starting from eight thousand నుంచి ఎయిటీ థౌసండ్ ఎర్న్ ఎర్న్ చేసే టీమ్ మా దగ్గర ఉంటున్నారు, ఉమెన్ ఉంటున్నారు. సో వాళ్ళకి స్టే నుంచి, ఫుడ్ నుంచి అన్నీ కూడా మేమే చూసుకునేటట్టు, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఏ బ్రాంచ్లో చేయాలనుకున్నా కూడా ఆ బ్రాంచ్కి పంపించి ఇంకా ట్రైనింగ్ ఇచ్చు ఇస్తూ, వాళ్ళు ఒకవేళ బిగినర్గా వస్తున్నారు, వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ కావాలి అంటే ఆ ట్రైనింగ్ని మళ్ళీ వాళ్ళకి ఇస్తూ వాళ్ళని డెవలప్ చేస్తున్నాం. ఇది మీ హెయిర్ స్టైల్ చూపించండి. చూడండి, బన్ మొత్తం రోస్ట్ చేశారు. Very nice, very beautiful. మీరు కూడా బిగినర్ కదా?
అవును ma'am.
What is your age?
Twenty twenty నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అండ్ లాస్ట్ మంతే.
Twenty ఏజ్లో ఇక్కడికి వచ్చారు.
సో ఈ ప్రొఫెషన్ అంటే ఫ్యామిలీ వాళ్ళకి ఎంత ఇష్టమో నాకు అంతే ఇష్టం. జనరల్గా నాది ఫోటో స్టూడియో నెల్లూరులో, నేను ఫోటోగ్రాఫర్ని, నెల్లూరు నుంచి వచ్చాము.
నెల్లూరు నుంచి వచ్చారు. ఓకే.
మ్యామ్ అసలు చిన్న బేబీకి స్పూన్ ఫీడ్ చేస్తే ఎలా చెప్తారో అలా pin to pin pin to ma'am techniques కానీ ఏదైనా కానీ ఇంత చేస్తున్నాము అంటే ఏదైనా వన్ మంత్లో అందులో అందరూ ఏమంటారు బయట వన్ మంత్లో ఏం చెప్తారు ఏం చెప్తారు, కానీ కాదు, వన్ మంత్లో స్పూన్ ఫీడ్ చేసినట్టు మాకు పిన్ టు పిన్ చెప్పి అసలు ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నాము అంటే మ్యామ్కి చాలా thanks చెప్పాలి.
Thank you, thank you so much.
అమ్మా
ఏం ప్రొడక్ట్స్ చేశారు ఇవాళ?
మ్యామ్ అనస్తాష్.
అయితే చేశాను ma'am.
Okay, so Anastasia is international brand. ఇక్కడ ఫిఫ్టీన్ మేకప్ లుక్స్ కూడా ఇన్- అన్ని ప్రోడక్ట్స్ మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. యాభై వేలకి వాళ్ళకి కిట్ కూడా మేము ఇస్తున్నాము. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఫిఫ్టీ థౌసండ్కి మేకప్ కిట్, హెయిర్ కిట్ తీసుకెళ్ళిపోవచ్చు.
ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఉంటుంది. మ్యామ్ చూపిస్తారు, మేము హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేస్తాము. ఫిఫ్టీన్ మేకప్ కిట్స్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద, అసలు ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో సహా మాకు ఆ నేమ్స్ కూడా తెలియవు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు జస్ట్ చిన్న చిన్నగా తెలుస్తుంది. ఇక్కడికి వచ్చిన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏవేవి యూస్ చేయాలి ప్రతి ఒక్కటి మ్యామ్ చాలా పర్ఫెక్ట్గా.
మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన మహిళలకు అన్నది స్పష్టంగా ఫ్లష్లో కనిపిస్తుంది మనకి. మేడం, ఇంకేమున్నాయి చాలా. అసలు మీరు నిజంగా వీళ్ళందరినీ ఇంతమందిని ఆ, తీర్చిదిద్దడం, వాళ్ళ కుటుంబాలను కుటుంబాలు నిలబెట్టినట్టే మీరు.
రండి, వెళ్దాం సార్, సలూన్కి వెళ్దాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.